స్తోత్రం, హల్లెలూయా. ప్రేమిని బిడ్డలారా, సహోదరులారా, దేవుడి మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని ప్రభు పేరట మీరందరికీ మనవి చేస్తాను. ఏ ప్రాంతంలో, ఏ దేశంలో ఉన్నా, ఎక్కడున్నా నా ప్రభువు మీ పక్షముగా ఉన్నట్లుగా, సాక్ష్యం నిలబెట్లుగా మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తూ ఉంటున్నాం. మా యూట్యూబ్ చూసిన వాళ్ళందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక జన్మలు మరి ఈ సువార్త వినిపించాలి, ప్రేమించాలి, ఆత్మ రక్షించాలి. యేసయ్య మీరందరినీ ప్రేమించడానికి ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరులరా, మరి ఎక్కడ ఉన్నా మీ పక్షముగా నిలబడినట్లుగా ప్రార్థిస్తూనే ఉంటున్నాం. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం మిగిలిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించండి. ఏ దేశంలో, ఏ ప్రాంతంలో ప్రభా, కుటుంబాల కొరకు, ఆర్థిక సహాయం కొరకు, ఆరోగ్యం కొరకు, భార్య భర్తల కొరకు, తల్లిదండ్రుల కొరకు, వృద్ధాత్ముల కొరకు, తల్లిదండ్రులు లేని బిడ్డల ప్రభా నాయన, అలాగే ప్రభు దిక్కులేని అనాథలు, బిడ్డలాగా నిస్సహాయ స్థితి వాళ్ళు ప్రభా, వాళ్ళందరి కోసం ప్రార్థిస్తున్నాం. ఏ ప్రాంతంలో, ఏ దేశంలో ప్రభా క్షేమంగా ఉన్నట్లుగా ఆర్థిక సహాయము, ఆరోగ్యం బలహీన పడిన వాళ్ళు ప్రభా నాయన, బీపీ, షుగర్ వ్యాధులతో బాధపడిన వాళ్ళు అనేక జన్మల ప్రభా రక్షించండి, సాక్ష్య వాడుకండి, సహాయం దయచండి, ఆశ్రయించండి. నాయనా నీకు వందనాలు. గొప్ప మేలు, గొప్ప సాక్షిగా వాడుకండి. ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం, తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి దైవజనులు, ప్రతి సంఘాలు దీవించి ఆశ్రయించండి. చిన్న సేవకులు, పెద్ద సేవకులు అనేక జన్మలు రక్షించి అయా అనేక జన్మలు సువార్త ప్రకటిస్తున్నారు తండ్రి. అయా వాడుకోమని సహాయం దయచండి. అనేక జన్మలు నాయన సమీపంగా ఉన్నట్లుగా, ఆత్మ రక్షించలాగా నీ సజీవులా ఉంచి సాక్ష్యం వాడుకోమని సహాయం దయచండి. రోగుల కోసం, రైతుల కోసం అయా ప్రతి ఒక్కరి ప్రభా నమ్ముని వారు నమ్ములందరినీ ప్రేమించడానికి నీ కృప సాలిన వాడు సాక్షిగా వాడుకోమని సహాయం దయచమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రైజ్ అండి, అందరికి వందనాలు. మరి ఈరోజు అంశము మీ ముందుకొచ్చే మాట్లాడిపోయి అంశం, నీ హృదయములో ఏమి ఉండాలి? నీ హృదయములో ఏమి ఉండాలండి? ప్రార్థన. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన నిన్ను కంచె వేస్తుంది. ప్రార్థన నీ ఆరోగ్యం బాగుంటుంది. ప్రార్థన నీ కుటుంబాన్ని వెలిగిస్తుంది. ప్రార్థన నీ జాబును నడిపిస్తుంది. ప్రార్థన నీ అన్ని దారిలో, రహదారుల్లో నడిపిస్తుంది. ప్రార్థన నువ్వు ఎక్కడికి వెళ్ళినా క్షేమం కోసం నడిపిస్తుంది. ప్రియమిట్లరా, మరి ప్రార్థన చాలా విలువైంది. అందరి కోసం ప్రార్థించాలి, క్షేమం కోసం ప్రార్థించాలి, విజ్ఞాపన కోసం ప్రార్థించాలి, కుటుంబకు ఆర్థిక సహాయం కోసం ప్రార్థించాలి. ఇది దేవుడు నేర్పించింది విజ్ఞాపన. దేవుడు అన్నాడు, నేను నిన్ను ప్రేమించినట్టు నీ పొరుగు వారిని ప్రేమిస్తున్నావు కదా, నిన్ను వలె ఎకతడక ప్రార్థించండి. ఇద్దరు ముగ్గురు నామములు కూడి ఎక్కడున్నారో వాళ్ళ కొరకు ప్రార్థించండి. రెయ్యి పగలతో ప్రార్థించాలి. మరి దేవుడు నిన్ను నన్ను ఎలాగ ప్రేమించినట్లు అందరి కొరకు తన త్యాగం చేసి ప్రాణానికి ప్రాణం పెట్టి యేసయ్య చేశాడే. మరి నీ కోసం అంత త్యాగం చేయడు. నువ్వు చేయవలసింది మొదటి లక్షణం ప్రార్థన. ఈ ప్రార్థన దేవుని యందు కృతజ్ఞత చెల్లించాలి. ప్రియమిట్లరా, కీర్తనలో నూట పంతొమ్మిదిలోని ఒక చిన్న మాట ఉందండి. పదకొండులో చూడండి, పదకొండు. నీ ఎదుట నేను పాపము చేయగునట్లు నీ హృదయములో నీ వాక్యం ఉంచుకొని ఉన్నావు. ఏ పాపము ఏ దోషము ఉండకూడదు నీ హృదయములో. కీడైన మాటలు కానీ కీడైన ఆలోచనలు కానీ నడిపించే నీ హృదయం దుష్టిష్టంలో దూరపెట్టు. నువ్వు ఎంత దూరం పెడితే నీ పాపములు అప్పుడు నీవు హృదయములో వాక్యము వాక్యము బోధిస్తావు, వాక్యము నడిపిస్తావు. ఉంచుకొని వాక్యము ఉన్నావు. యెహోవా నీవే స్తోత్రములకు నొందిన వాడవు. ఆయన కట్టలు బోధిస్తున్నావు, నిన్ను నడిపిస్తాడు. ఆయన నోట సెలవిచ్చే న్యాయ విధులన్నిటి పెదవులకు వివరిస్తాడు. ఆయన సర్వ సంపదలు దొరికినట్లు ఆయన శాస్త్ర మార్గములో నేను సంతోషిస్తున్నాను. ఏ ధ్యానించాలన్నా, ఆజ్ఞాయించాలన్నా, నడిపించాలన్నా నీ హృదయములో వాక్యము ఉంచుకోవాలి. ఉతక స్థానములో ఉంచుకుని వాక్యము నువ్వు ఉంచుకుంటే దేవుని మందిరంలో అడుగు పెట్టుంటావు. దేవుడి వాక్యం ఏంటంటే అనేక సేవకులు వాడబడ్డారు, అనేక దైవజనులు వాడబడ్డారు, దీవించబడ్డారు, ఆశ్రయించాడు దేవుడు విజ్ఞాపి ప్రకారంగా. వాళ్ళు ఎన్నో కష్టారేఖలకు వాడబడ్డారంటే దేవుడు గొప్ప దేవుడు, మంచి దేవుడు, సత్యమైన దేవుడు, సత్య స్వరూపుడు, ఆయన సర్వసత్యుల అధికారుడు, ఆయన నడిపించేవాడు. ఆయన వాక్యము ద్వారాగా ఎంతమందో మహానీయులు, గొప్ప గొప్ప రీతులు, గొప్ప గొప్ప దైవజనులు బోధిస్తున్నారు. ఎందుకనక ఈ లోకములో ఉన్న పాపములు క్షమించమని మరి దేవుడు కోరారు. దేవుడు కోరి దైవజనుల ద్వారా వాడబడ్డాడు. వాడబడి మరి దేవుడు కోరి అలా పాపములు క్ష ఎలా క్షమించాలి, ఈ పాపములు ఎలా చేయకూడదు, దూరంగా ఉండాలని దేవుడు మరి మాట్లాడితే దైవజనుల ద్వారాగా ఆ దేవుడు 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 మరి పెద్దల పూర్వముగా దీవించబడాలి కాక పెద్దల వాక్యము ద్వారాగా నడిపించాలన్న దేవుడి వాక్యము నడిపించబడ్డాది సంఘము ద్వారాగా. ప్రియమిట్లరా, సంఘములో ఉన్న పెద్దల ఆశీర్వాదము, సంఘములో ఉన్న పెద్దల ఆశీర్వాదము ఆయన దీవించబడాలంటే వాక్యము ద్వారాగా ఎలా ఉందో అలాగే దేవుడి వాక్యము నడిపించుకోవాలి. ఈ విషయం గ్రహించుకోవాలి ప్రియమిట్లరా. మరి అదే విషయములను అదే విషయములను మరి కీర్తనకి వెళ్దామండి. కీర్తనలు నాలుగు నాలుగు ధాన్యము ఉండాలి, భయమునందు పాపము చేయకున్నట్టు. ఇక్కడ ఏముందండి? పాపము చేయకూడదు, వాక్యం ఉండాలన్నాడు. భయమునందు పాపము చేయకుడి, మీరు ప పడగడల మీద నుండగా మీ హృదయములకు దా ధాన్యము చేసుకుని ఊరుకొనుడి. మీ పడగదులు కానీ మీ హృదయములు పరిశుద్ధంగా ఉండాలి. మీ పడగదులు కానీ ఎక్కడున్నా దేవుని వాక్యము, దేవుని హృదయము, దేవుని ప్రేమించాడు ఆయన, ఆయన ధాన్యములకు చేసుకుని మరి ఊరుకుండాలి. మన హృదయమును ఉతక స్థానం ఎలా చేయించుకున్న వాక్యం ద్వారాగా హృదయం పరిశుద్ధంగా ఉన్నాము. అలాగే దేవుని యందు విశ్వసించాలి. నీతి యథమైన బలులకు అర్పించుటకు యెహోవాను నమ్ముకోండి. నా మాకు మేలుకు పూచినట్లు పలుకుని వారు పలుకు వారు సేవకులు యెహోవా సన్నిధులకు మా మీద ప్రకాశించేయించును. మరి అనేక జనములు సేవకులు ప్రకాశిస్తున్నారు. అనేక జనముల ద్వారాగా మరి విజ్ఞాప మరి చేస్తారు. పరిశుద్ధ సంఘం ఉంది, మరి అలాగే పెంతెకొస్తు సంఘం ఉంది. మరి ఎన్నో రకాలుగా క్రీస్తు ద్వారాగా మరి ఏర్పరచుకున్నట్టు సంఘాలు. కానీ సంఘములు ఏర్పరచుకున్న వాళ్ళు మరి దేవుడి ఆజ్ఞ ప్రకారంగా మరి పెద్దల ద్వారాగా సంఘము ఆశ్రయించబడ్డాడు. అలా కూడా మనం ఆశ్రయించబడాలి. ప్రతి ఒక్కరకు పాపములు విడిపించి దేవుని యందు విశ్వసించి మార్గములను ఉండాలని మరి దీవించబడాలని భయభక్తి కొనాలి. ఏ పాపము చేయకూడదు, ఏ అబద్ధాలు ఆడకూడదు, నీతిని యథార్థ నడుచుకోవాలి. దేవుని యందు చూసి భయభక్తి ఉండి వణకాలి నీ హృదయము. అప్పుడే నీ హృదయము నెమ్మది సమాధానం కలిగి చేసిన వాడు ఆయనే. ఈ విషయం ప్రతి ఒక్కరు తెలుసుకొని ప్రభు పేరట మీరందరికీ మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీకు స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశీర్వదించండి. ఏ దేశంలో ఏ ప్రాంతం ప్రభా నెమ్మదిని సమాధానం ఐక్యతగా వాక్యము బోధించినట్లుగా ప్రభా, వాక్యము ప్రభా నడిపించే అనేక జనములు అయ్యా వర్తమానాలు విన్నట్లుగా వాళ్ళ హృదయముల ప్రభా నిండు మనసు ఉన్నట్లుగా దయచిన ప్రభా. ఎక్కడ ఉన్నా సజీవులకు సాక్షిగా ఉండి సహాయం దయచమని ఆశ్రయించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రయోజనండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.